కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన దోపిడీలో పది పైసలు, తొంభై పైసలు బయట రావాలా? నీ పేరు రాదు, నీ మండలంలో నీ పేరు రాదు, క్వార్జీలో నీ పేరు రాదు. మా గవర్నమెంట్ వచ్చి నాలుగు నెలలైంది, అయినా నీ పేరు రావడంలే. ఏం చేస్తున్నారు మైనింగ్ అధికారులు? ఏం చేస్తున్నారు? D D mines, principal secretary mines and geology, ఏం మీరు సమీక్షలు చేయరా? సమీక్షలు చేయరా? కలెక్టర్ గారు చేయరా? ఎస్పీ చేయడా? సిగ్గుండాలి కదా. నువ్వు బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, నన్ను, మా ప్రభుత్వాన్ని రోజు తిడుతున్నావు. నీకు అర్హత ఉందా అంట? నువ్వు ఒక భారీ దోపిడీదారుడివి. నువ్వు నువ్వు కరోనా హౌస్ లో కూర్చొని రోజు రాత్రి డబ్బు లెక్కలు పెట్టుకున్నాడివి. సర్వనాశనం, సర్వేపల్లిని సర్వనాశనం చేసినోడివి, వ్యవసాయ శాఖ మూతేసినోడివి. సిగ్గు శరమ ఉందా నీకు అంట? మా కర్మ కదా ఇటువంటి వాళ్ళు కూడా పాలిటిక్స్ లోకి రావటం.
చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు. ఎందుకు విమర్శించడం? చంద్రబాబు నాయుడు విమర్శించడం వల్ల తప్పే ఉంది. చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే విమర్శించమా? చంద్రబాబు నాయుడు విమర్శిస్తేనే నేరస్తుడు అయిపోతాడా? చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు, నన్ను విమర్శిస్తున్నాడు, అయినా అధికారులు పట్టించుకోవడం లేదంటే అధికారులు ఎందుకు పట్టించుకుంటారు? నువ్వు చెప్పిన అధికారులు ఉద్యోగులు బాగుంగొట్టుకోరు. కాబట్టి నేను మరలా సవాలు విసురుతున్నా నీకు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఇరికించాలని చూసే ప్రయత్నం చేయబాకు. ఇరికించాలంటే చాలా ఇబ్బంది పడిపోతారు అబ్బాయి, నువ్వు తట్టుకోలేవు నువ్వు తర్వాత.